అమ్మల గన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుట్టమ్మ, మహిమాన్వితమైన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి వార్షికోత్సవ కార్యక్రమాలు సిరిసినగండ్ల గ్రామంలో కనుల పండుగగా కొనసాగుతున్నాయి. ఎప్పుడూ గ్రామ ప్రజలకు ఆపద వచ్చినా చేతులు జోడించి కాపాడమ్మా అని వేడుకుంటే కరుణ చూపే చల్లని తల్లి అని గౌడ సంఘం సభ్యులు పేర్కొన్నారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి గత అరవై ఏళ్లుగా వార్షికోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటున్నట్లు వివరించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి వార్షికోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పుట్టకు ధనిపోయిట అనంతరం ఆలయం ముంగిట మైలపట్నం బియ్యం సుంకించుట కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నట్లు సంఘం సభ్యులు తెలిపారు. మంగళవారం రోజున శ్రీ ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఉంటుందని చెప్పారు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం, సిరిసినగండ్ల గ్రామం, కొండపాక మండలం, సిద్దిపేట జిల్లా. ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ దేవాలయాన్ని గత యాభై తొమ్మిది సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల అరవై ఏడులో మా పూర్వీకులు, అప్పటి పెద్ద మనుషులు, వాళ్ళు రూపాయి రూపాయి జమ చేసి ఆ కాలంలో మూడు వందల రూపాయలతోటి పాత గుడిని నిర్మాణం చేసి మాకు అమ్మవారి ఆశీస్సులను మాకు అందజేయడం జరిగింది. ఇప్పుడు గత రెండు సంవత్సరాల క్రితం దసరా రోజున పునర్నిర్మాణం చేసుకోవడానికి గ్రామంలో ఉన్న గౌడ సంఘం పెద్దలు, అదేవిధంగా గ్రామస్తులు అందరం కలిసి పునర్నిర్మాణం చేయాలని భూమి పూజ చేయడం జరిగింది. మూల విరాట్టును అట్లనే ఉంచి ఈ యొక్క పాత గుడి నిర్మాణాన్ని తీసేసి కొత్తగా స్లాబ్ వేసి చాలా బ్రహ్మాండంగా చండీయాగం చేసుకోవడం జరిగింది. అందులో కూడా అందరూ పాల్గొన్నారు.